ప్రజా కళాకారుడు అమరజీవి కామ్రేడ్ జాకబ్ విగ్రహ ప్రతిష్టాపన కోసం సోమవారం గోదావరిఖనిలో సామూహిక శంకుస్థాపన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇప్టా జాతీయ కౌన్సిల్ సభ్యులు కవ్వంపల్లి స్వామి అధ్యక్షతన స్థానిక న్యూయాశోక్ థియేటర్ ముందు జరిగినటువంటి ఈ కార్యక్రమానికి ఏఐటీసీ ఉప ప్రధాన కార్యదర్శి మడ్డి ఎల్లగౌడ్, కాంగ్రెస్ పార్టీ మాజీ ఫ్లోర్ లీడర్ మాంకాళి స్వామి, నాయకులు దీటి బాలరాజు, పి శ్రీనివాస్, కార్మిక నాయకులు వేల్పుల నారాయణ, జిగురు రవీందర్, అంబేద్కర్ సంఘం నాయకులు మైస రాజేష్, సాంస్కృతిక కళా విభాగం నాయకురాలు ఇదునూరి పద్మ, టీబీజీకేఎస్ నాయకులు మాదాస్ రామ్మూర్తి, సిపిఐ నగర కార్యదర్శి కె కనకరాజ్ తదితరులు హాజరై సామూహిక శంకుస్థాపన కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం పలువురు మాట్లాడుతూ కళ, కార్మిక రంగానికి, పారిశ్రామిక ప్రాంత ప్రజలకు జాకబ్ అందించినటువంటి సాంస్కృతిక సేవలను కొనియాడారు. జాకబ్ సేవలను గుర్తింపుగా విగ్రహం ఏర్పాటు చేయడం మంచి పరిణామమని అన్నారు. విగ్రహం ఏర్పాటుకు కృషి చేసిన స్థానిక ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్కు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు.
ప్రజల కోసం అనేక పాటలు రాసి కార్మిక లోకాన్ని ఉత్తేజపరిచిన జాకబన్న లేకపోవడం చాలా బాధాకరం. జాకబన్న నేను చిన్న ఉన్నప్పటి నుంచి రామగుండంకి వాలీబాల్ ఆడడానికి వస్తుండే. అన్న మంచి స్పైకర్ కూడా. అన్న ఆట చూడడానికి నిజంగా ఆసక్తికరంగా చూస్తున్నారు. ఆట అయిన తర్వాత డి శంకర్ అని మా అన్న స్వర్గీయుడు మా ఇంటి దగ్గరకు వచ్చి సామన్న లాకన్ బై జాకబన్న పాటలు పాడుతూ ఉంటే తెల్లారుతుండే దాదాపు. అటువంటి ప్రజాగాయకుడు ఈ కార్మికులకు మంచి పాటలు వినిపించి ఆయన లేకపోవడం దురదృష్టకరం. ముఖ్యంగా రాజ్ ఠాకూర్ ఎమ్మెల్యే గారు, సూర్యుడు మహంకాళ స్వామి గారు, సీనన్న గారు విగ్రహం ఏర్పాటు చేయాలంటే వెంటనే కౌన్సిల్ ఆమోదం తీసుకొని చేయడం జరిగింది. తప్పకుండా జాకబన్న కళా గాయకుడే కాకుండా మంచి ప్లేయర్ కూడా. అటువంటి నాయకుడి విగ్రహం ఏర్పాటు చేయడం సంతోషకరం. అందరం కూడా ఒక స్ఫూర్తిలా తీసుకొని లాకన్ బాయ్ స్వామి అని అంటే గోదావరిఖనిలో ఫస్ట్ తరంలో ఒక మంచి కళని, కళాకారుని తయారు తయారు చేసినటువంటి నాయకులు. అన్నాన్ని స్మరించుకుంటూ ఈ విగ్రహం ఏర్పాటు చేయడం సంతోషం.
నాయకుడు ప్రజా చైతన్యంలో తన వంతు బాధ్యతగా ఈ కోల్బెల్ట్ ప్రాంతంలో అనేకమైన కార్యక్రమాలు విస్తరించి రాబోయే తరానికి ప్రజలు కమ్యూనిస్టు భావాలతో ముందుకు పోవాలని, ఆర్థికంగా చితకబడ్డ విద్యార్థి లోకం నుంచి, విద్యార్థి దశ నుంచి తన భావనను ఉద్యోగరీత్యా, కళాకారుల రీత్యా, పాటల రీత్యా మరి అందరికీ ప్రజా చైతన్యం చేసిన ప్రజానాయకుడు, ప్రజా గాయకుడు కామ్రేడ్ గద్దర్ జాకబన్న వారి యొక్క స్ఫూర్తిని విధంగా గోదావరిఖని పట్టణంలో విగ్రహాన్ని స్థాపించడం నిజంగా ఈ ప్రజా కళలకు ఒక నిదర్శనం. ఈ సందర్భంగా మనం చేస్తూ వారికి అంబేద్కర్ తరపున జై భీమ్ తెలుపుతూ సెలవు.
బహుశా గోదావరి పట్టణంలో మొదటి తరముగా మొట్టమొదటిగా జనగాం అనే గ్రామం నుండి గోదావరిఖని పట్టణం వరకు జకాబన్న, స్వామన్న, లక్ష్మీనారాయణ, బానూరి పాట అంటేనే జకాబన్న, స్వామన్న పాట అంటేనే ప్రజల పాటలు ప్రజలను చైతన్యం చేసేది. అన్ని సంఘాలకు కూడా వీరు ఒక పెద్దన్న పాత్ర వహించిందల్లా జకాబన్న ఒకరు. ఎందుకంటే పాట అంటేనే జకాబన్న, స్వామన్న అనేది గోదావరిఖని పట్టణ ప్రజలందరికీ అరుణోదయ కావచ్చు, ప్రతి ఒక్క సంస్కృతి కార్య మండలికి వారు ఒక పెద్దన్నలాగా ఈ మా ప్రజానాట్య మండలి కాదు కానీ అందరూ నేర్చుకోవాలన్న ఉద్దేశంతో మొదటి తరంగా ఉన్నదానిలో జకాబన్న ఒకరు కాబట్టి ఆయనను స్మరించుకుంటూ ఆయన జ్ఞాపకాలు ఎప్పటికీ ఉండే విధంగా కళ కళ కోసం కాదు ప్రజల కోసం అన్నట్టుగా ఆ కళాకారునికి ఇక్కడ ఈ విగ్రహాన్ని ప్రతిష్ఠ చేయడానికి అందరూ కృషి చేసిన వారందరికీ దీన్ని స్మరించుకుంటూ ఒక కవికి ఇచ్చే అది మనం ఇక్కడ ఇస్తున్నందుకు వారికి, ముఖ్యంగా ఎమ్మెల్యే గారికి కూడా అందరికీ కూడా దానికి సహకారం సహకరించిన వారందరికీ కూడా మా యూనియన్ నుంచి అందరికీ నమస్కారం తెలియజేస్తాం.
ఇంకా ఈ కార్యక్రమంలో వివిధ రాజకీయ, ట్రేడ్ యూనియన్, ప్రజా సంఘాల నాయకులు, కళాకారులు ఆరెల్లి పోషం, మాదాస్ మహేష్, గౌతమ్ గోవర్ధన్, కొండ్ర సత్యనారాయణ, దాసరి రామస్వామి, బుర్ర తిరుపతి, ఎంఏ గౌస్, సూర్య, ప్రీతం, సన్నీ, మోయిద్, ఖాజా మహమ్మద్, జనగామ రాజు నర్సు, కనకం శాంసన్, పర్లపల్లి రవి, పులి మోహన్, దయా నర్సింగ్, మాటేటి శంకర్, బోడగుంట కనకయ్య, తొడపునూరి రమేష్ కుమార్ తదితరులు పాల్గొనగా ఇప్టా జాతీయ కౌన్సిల్ సభ్యులు కన్నం లక్ష్మీనారాయణ వందన సమర్పణ చేశారు.